Hi అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to Lucky Lakshmi చేతి వంటలు. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతోమంది ఇష్టపడే ట్రెడిషనల్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలామందికి ravva laddu చేస్తే గట్టిగా వస్తాయి. ఈ స్టైల్లో చేస్తే మీకు భయం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ సాఫ్ట్గా, టేస్టీగా, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఒకసారి ఈ వీడియో చూసి ravva laddu చేసి రుచి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో లేట్ చేయకుండా ఈ రెసిపీని చూసేద్దాం. ravva laddu చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేసి లో ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో టూ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ అని కూడా అంటారండి. ఈ రవ్వని లో ఫ్లేమ్ మీద కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. రవ్వ వేగడానికి పది నిమిషాలు టైం పడుతుందండి. రవ్వ వేగాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసి తురుముకున్న పచ్చి కొబ్బరిని హాఫ్ కప్ వేసి వేయించుకోవాలి. కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక కప్పు షుగర్ని వేసుకోండి. ఇందులో హాఫ్ కప్ వాటర్ పోసి కలుపుకుంటూ తీగ పాకం వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా తీగ పాకం రాగానే స్టవ్ ఆపేసి మనం ముందుగా వేయించుకున్నటువంటి రవ్వ, కొబ్బరి వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇందులోనే వేయించుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు వేసి ఒకసారి కలుపుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలుపుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. లేత పాకం వచ్చాక స్టవ్ ఆపేసి రవ్వ వేయడం వల్ల షుగర్ జ్యూస్ రవ్వని బాగా పీల్చుకొని సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఇప్పుడు చల్లారాక బాగా కలుపుకొని కొంచెం కొంచెం తీసుకొని లడ్డూలాగా చుట్టుకోవాలి. ఇలా చేసుకున్న రవ్వ లడ్డూల్ని గాలిపోకుండా ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టి పెట్టుకుంటే పది నుంచి పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. మీరు తినేటప్పుడు కూడా గట్టిపడవు, చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే ఫెయిల్ అనేది ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.